అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు గురువారం, కోటి సోమవారం. ఏంటి గురువారం అంటారు, కోటి సోమవారం అంటారు, ఏమిటి వింత? శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివః. శివకేశవులకు భేదం లేదు. విష్ణువెప్పుడూ శివనామస్మరణలో ఉంటాట, శివయ్య విష్ణు ధ్యానంలో ఉంటాట. మన సంప్రదాయంలో కూడా స్థితి లయలకు కారణభూతాలైన శివకేశవుల జన్మ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర శ్రవణ నక్షత్ర ఆరాధన అనేది చేస్తూనే ఉంటాం. ప్రతి మాసంలో శివయ్య ఆరుద్ర నక్షత్రం రోజున ప్రాతకాల అభిషేకం చాలా పవర్ఫుల్. అలాగే శ్రవణ నక్షత్రం రోజున విష్ణు ఆరాధన, విష్ణు ఆలయ సందర్శన, అర్చన, సహస్రనామ పారాయణ అత్యంత ఫలితాన్నిస్తుంది. అలాగే శివయ్యకు ఎంతో ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో వెంకన్న జన్మ నక్షత్రమైన శ్రవణం వచ్చినప్పుడు ఇద్దరిని కలిపి చేసేటువంటి ఆరాధన కోటి సోమవారాలు చేసేటువంటి ఫలితాన్ని.